నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను మంచి పచ్చడి చేసి చూపిస్తున్నాను, రోటి పచ్చడి. దానికి దానికి ముందరగా కొబ్బరి ఎలాగా విడదీయాలో చూపిస్తాను. ఇది బాగా నల్లగా అడుగున ఆ కొబ్బరి చిప్ప అంతా నల్లగా ఎలాగా కాల్చుకుందాము, కాలాక చూపిస్తాను. బాగా కాలి బాగా కాలిపోయింది అడుగునంతా. ఇప్పుడు ఎలా తీయాలో చూపిస్తాను ఈజీగా. కొంచెం చల్లార్చుకుందాము. ఇప్పుడు ఇది చల్లారిపోయింది, పట్టుకునే విధంగా అయ్యింది, పట్టుకునే వేడి మాత్రమే ఉంది. ఇలా అంటే వచ్చేస్తుంది. చూసారా, చాలా ఈజీగా కొబ్బరి కొబ్బరి మనం ఇలా చక్కగా తీసేసుకోవచ్చు. మొత్తం వేడిగా కాలిన తర్వాత కొంచెం పట్టుకునే రకంగా చల్లారిన తర్వాత ఎడ్జెస్ సై సైడ్లో తిప్పేసి క్రాప్ స్క్రాప్ చేసేస్తే ఇలా వచ్చేస్తుంది. నేను మొత్తం కొబ్బరికాయ అలాగే తీసేసుకున్నాను. ఇక్కడ ఒక ఉసిరికాయ అంత చింతపండు తీసుకున్నాను. దీన్ని కడుక్కున్న తర్వాత ఈ వేడినీళ్ళలో నానేస్తాను. ఇలా విడదీసుకుని నానేయండి. ఇక్కడ నేను రెండు స్పూన్ల నూనె వేసుకుంటున్నాను, రెండు స్పూన్ల ఆవాలు, పావు కప్పు మినప్పప్పు, అంతే క్వాంటిటీలో శనగపప్పు, పావు టీ స్పూన్ కన్నా తక్కువగా మెంతులు, ఎండుమిర్చి నా దగ్గర తక్కువగా ఉన్నాయి, అందుకని ఇవి వేపిన తర్వాత నేను మామూలు కారం పొడి వేసేసుకుంటాను దీని మీద. ఎప్పుడు ఎండుమిరపకాయలు లేకపోయినా ఈ వేడి మీద నూనెలో వేడెక్కిన తర్వాత కొంచెం ఎర్ర కారం పొడి వేసుకుంటే, పచ్చి కారం పొడి, అప్పుడు ఈక్వల్గా టేస్ట్ వస్తుంది. వేపుకుంటాను. ఇప్పుడు నేను ఇప్పుడు నేను స్టవ్ ఆపేసాను. స్టవ్ ఆపేసిన తర్వాత ఉప్పు రుచికి తగ్గట్టు ఒకటిన్నర టీ స్పూన్ నేను వేసుకున్నాను, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. చిటికెడు పసుపు, ఎండుమిర్చి తక్కువగా ఉంది కాబట్టి కొద్దిగా కారం వేసుకుంటున్నాను, మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. పావు టీ స్పూన్ ఇంగువ. చల్లార్చుకుందాం. ఇప్పుడు ముందు కొబ్బరి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పులు గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అప్పుడు చింతపండు నీళ్లు వేసుకుందాం. పచ్చడి బాగా నలిగిపోయింది. రోటి పచ్చడిలాగే చేసుకున్నాం మనం, ఎక్కువ మరి పేస్ట్ గుజ్జు గుజ్జుగా చేసుకోకుండా. నీళ్లు నేను చింతపండు నీళ్ళే వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. మనకు రోటి పచ్చడిలాగా రావాలనుకుంటే ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు. నేను ఈ కొబ్బరి చిప్పలోనే సర్వ్ చేస్తున్నాను. కమ్మగా ఉండే కొబ్బరి పచ్చడి రోటి పచ్చడిలాగా రెడీ అయిందండి. ఇలాగే అందరూ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you so much.